Welcome to nannam special. ఇది మదర్ అండ్ డాటర్ డ్రెస్ అండి. మా మా డాటర్ డ్రెస్ మొన్న కటింగ్ చేశాను కదండి, ఇది నా dress. So one inch as టీజ్గా ఖర్చుకి వదిలేద్దామండి. ఇప్పుడు నేను ఇది డబల్ ఫోల్డెడ్ మీదే వేసానండి క్లాత్. బ్యాక్ ఫ్రంట్ ఒకేసారి కట్ చేసుకునే విధంగా చూసారు కదా. పదిహేను ఇంచులండి, పదిహేను ఇంచులు పొడవు తీసుకున్నాను డ్రెస్కి బాడీ పార్ట్. చూసారు కదా, ఇలా పదిహేను ఇంచులు ఇలా మార్క్ చేసుకోండి. నీట్గా ఇలా మార్క్ చేసేసుకొని ఆ లైన్స్ అన్నీ కూడా కలిపేసుకుందామండి. ఇలాగా చూసారు కదా, ఈ లైన్స్ అన్నీ కలిపేసుకున్నాము. ఇప్పుడు నెక్కి షోల్డర్కి కలిపి సిక్స్ ఇంచెస్ తీసుకున్నానండి నేను. చూసారు కదా, సిక్స్ ఇంచెస్ మార్క్ చేసుకుందాము. చూసారు కదా, ఇక్కడ డౌన్కి సిక్స్ ఇంచెస్ తీసుకున్నామండి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా గీత గీసేసేయండి, స్ట్రైట్ లైన్. ఇలాగ ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చేసేయండి. ఇక్కడ హాఫ్ ఇంచు పైకి ఇలా డాట్ పెట్టేద్దామండి. Half inch or one inch add చేసుకోవచ్చండి. ఇలా ఈ లైన్స్ అన్నీ కూడా కలిపేద్దాము. చూసారు కదా, ఇలా కలిపేసుకుందాము. ఇలా ఆమ్ రౌండ్ ఆమ్ రౌండ్ గీసేసుకుందామండి. సో ఇప్పుడు చెస్ట్ లూజ్ తీసుకుందామండి మనము. చెస్ట్ లూజ్ వచ్చేసి పదకొండు ఇంచుల దగ్గర మార్క్ చేశానండి. ఇది పదకొండు ఇంచుల దగ్గర మార్క్ చేసాం కదా, కింద వచ్చేసరికి పది ఇంచుల దగ్గర మార్క్ చేద్దామండి. చూసారు కదా, ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చుకి మార్క్ చేసుకుందామండి. చూసారు కదా, టూ ఇంచెస్ ఖర్చు కింద మార్క్ చేశాను. సో పైన సేమ్ ఇదే విధంగా టూ ఇంచెస్కి ఖర్చు కింద మార్క్ చేద్దాము. సో పైన ఎంత అవుతుంది అంటే టోటల్లీ థర్టీన్ అవుతుందండి, కింద వచ్చేసరికి ట్వెల్వ్ అవుతుంది. సో ఈ మార్కులు ఏవైతే ఉన్నాయో అవి ఇలా కలిపేసుకుందామండి. చూసారు కదా, ఇలా కలిపేసుకున్నాము ఈ మార్క్స్ రెండు కూడా.
ఇప్పుడు ఒక ఫైవ్ ఇంచెస్ దగ్గర చిన్న డాట్ పెట్టండి. చూసారు కదా, ఫైవ్ ఇంచెస్ తీసుకున్నానండి. ఇక్కడ ఒక మార్క్ చేసేసేయండి. ఇప్పుడు ఆ మార్క్కి అటు అటు సైడ్ వన్ ఇంచు, ఇటు సైడ్ వన్ ఇంచు మార్క్ చేసుకుందాము. మిడిల్ మార్క్ నుంచి, ఇది Princess cutting అండి, సో అందుకే ఈ కటింగ్ చూపిస్తున్నాను. ఫోర్ అండ్ హాఫ్కి ఒక డాట్ పెట్టుకుందాము. సో ఈ డాట్ని మెయిన్గా చేసుకుంటూ ఈ డాట్స్ మూడు కూడా ఇలా కలిపేసుకుందామండి. చూసారు కదా, ఈ మిడిల్ది వదిలేసి అటు సైడ్ ఇటు సైడ్ గీసాను నేను. ఇప్పుడు అక్కడి నుంచి సంక ఇది ఆమ్ రౌండ్ ఏదైతే ఉందో దాని దగ్గరికి ఇలా కర్వ్ తీసుకోండి. చూసారు కదా, ఈ ఫోర్ అండ్ హాఫ్ దగ్గర పెట్టిన డాట్ నుంచి ఆమ్ రౌండ్కి కలిపానండి నేను. సేమ్ నేను ఎలా అయితే చెప్పానో అలా చేసుకోండి మీరు. ఇది డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. సో సేమ్ కొలతలతో యాజ్ is చేసేసుకోవచ్చు. థర్టీ ఎయిట్ సైజు వాళ్ళు నడుము. సో ఇలా చేసుకున్న కలిపేసుకోవటమేనండి లైన్స్ అన్నీ. ఇప్పుడు షోల్డర్ లెంత్ త్రీ అండి, నెక్ లెంత్ త్రీ సిక్స్ తీసుకున్నాం కదా, హాఫ్ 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 తీసుకుందామండి. షోల్డర్కి త్రీ తీసుకొని నెక్ లెంత్ త్రీ తీసుకున్నాను నేను. చూసారు కదా, ఈ త్రీ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి నెక్ డీప్ వచ్చేసి నేను సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నానండి. చూడండి, నెక్ డీప్ వచ్చి సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నాను. చూసారు కదా, నేను కొంచెం పొడవుగా ఉంటానండి. సో నెక్ డీప్ కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను. కొంచెం షార్ట్గా ఉండేవాళ్ళు నెక్ డీప్ తగ్గించుకోండి, ఎందుకంటే ఇది అంబ్రిల్లా కటింగ్ కదా, కొంచెం పైకి ఉంటేనే నెక్ బాగుంటుంది. Princess కటింగ్కి ఎప్పుడైనా కూడా నెక్ డీప్ తక్కువే ఉండాలండి. సో సిక్స్ ఇంచెస్ కింద యాడ్ చేసుకున్నాను నేను. దీన్ని కరువు తీసి చిన్నగా ఫామ్ చేస్తానండి. జస్ట్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా కలుపుకుంటాను నేను. హాఫ్ ఇంచ్ చాలండి. జస్ట్ సెమీ రౌండ్ కింద చేసుకున్నాను నేను నెక్ నెక్ మోడలు. ఇది ఫ్రంట్ ఫ్రంట్ అండి. చూసారు కదా, ఇది ఫ్రంట్. సో కింద బ్యాక్ ఉందండి, పైన ఫ్రంట్. ఇదా డబుల్ ఫోల్డ్ చూసారు కదా, రెండు క్లోజులు ఉన్నాయి రెండు వైపులా కూడా. ఇది లెంత్ సిక్స్ ఇంచెస్. ఇలా నెక్ తీసుకున్నాను. ఇది నెక్ లెంత్, ఇది షోల్డర్ లెంత్. ఇక్కడ నుంచి సిక్స్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను ఆమ్ రౌండ్ కోసము. ఇలా ఆమ్ రౌండ్ గీసాను. ఇక్కడ eleven inches eleven inches ten inches కింద దానికి వన్ టూ ఇంచెస్ ఖర్చుకి యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి ఫైవ్ తీసుకున్నాను. ఫైవ్ నుంచి వన్ ఇంచ్ అటు వన్ ఇంచ్ ఇటు మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక డాట్ పెట్టుకొని ఈ లైన్స్ కలుపుకున్నాను ఇలాగా. ఇక్కడ నుంచి ఆమ్ రౌండ్కి ఇలా గీసుకున్నాను. కనపడుతుంది కదా, నీట్గా అర్థమవుతుంది కదా మీకు. ఇది ఫ్రంట్ సైడ్ కాబట్టి ఇక్కడ నేను క్రాస్ తీసేదానికి చిన్నగా ఇంకో గీత గీసానండి ఆమ్ రౌండ్ దగ్గర. ఇది నెక్స్ట్ కట్ చేసుకుంటాను. మెయిన్లీ ఫస్ట్ గీత దగ్గరికి కట్ చేసుకోండి కటింగ్ అప్పుడు, ఎందుకంటే కింద బ్యాక్ బ్యాక్ కూడా కిందే ఉంది కదా, బ్యాక్ సైడ్ది. ఇది ఫ్రంట్ కటింగు, బ్యాక్ క్లాత్ కూడా కిందే ఉంది. సో దీన్ని జాగ్రత్తగా మెయిన్ కొలత ప్రకారం కట్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా కట్ చేసుకుందాము. అంతే అండి, బ్యాక్ అండ్ ఫ్రంట్ ఒకేసారి కట్ చేసుకున్నాను నేను. సో ఈ పీసెస్ వేరు వేరు చేసుకుందాము, బ్యాక్ ఫ్రంట్ రెండు కూడాను. ఇక్కడ ఒక కట్ ఒక ఇలా కట్ చేసుకుందాము, డాట్స్ పెట్టేసుకుందాము. ఇంకా ఫ్రంట్ బ్యాక్ సపరేట్ చేసుకుందామండి. సో చూసారు కదా, ఇలా సపరేట్ సపరేట్గా ఉన్నాయి. ఆల్రెడీ నేను డబుల్ ఫోల్డ్లో పెట్టాను కాబట్టి. ఇది బ్యాక్ బ్యాక్ దండి. ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేసుకుందాము. చూసారు కదా, ఏమైనా అర్థం కాకుంటే కమెంట్ చేయండి, క్లియర్గా చెప్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కొంచెం కష్టం అనిపించచ్చు. సో అంత కష్టమేం కాదండి, ఈ కటింగ్ కూడా చాలా ఈజీనే. చూసారు కదా, ఇది ఫ్రంట్ కొంచెం క్రాస్ తీసుకుంటానండి నేను. హ్యాండ్స్ బాగా ప్రాపర్గా వస్తుంది, ఆమ్ రౌండ్ అనేది బాగుంటుంది. ఫ్రంట్ కొంచెం క్రాస్ తీసుకున్నాను నేను. ఇక నేను ఏదైతే ఇచ్చానో ఆ పాయింట్స్ కట్ చేశానండి నేను. చూసారు కదా, ఇలా కట్ చేసుకొని ఈ పీసెస్ మిడిల్కి ఇలా పీస్ కట్ చేసేద్దామండి. నేను వన్ ఇంచ్ అటు వన్ ఇంచ్ ఇటు యాడ్ చేశాను కదా, ఆ పీస్ మొత్తం మిడిల్లో కట్ చేసేసేయండి. చూసారు కదా, నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇది Princess cutting అండి. సో దానికోసమే అలా కట్ చేసాము. ఇది నెక్ నెక్ కూడా కట్ చేసేస్తున్నానండి నేను. ఫ్రంట్ నెక్ ఇది చూసారు కదా.
ఇది ఫ్రంట్ పీస్ అండి. ఇలా కట్ చేసుకోవాలి. మధ్యలో నేను అటు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ ఇచ్చిన పీస్ ఏదైతే ఉందో అది కట్ చేశాను. అక్కడ నుంచి ఆమ్రౌండ్కి ఇచ్చే మార్క్ ప్రకారం కట్ చేసుకున్నాను. చూసారు కదా, ఇది ఖర్చు. సో నెక్ అర్థమైంది అనుకుంటున్నాను నేను అందరికీ. సో ఇది బ్యాక్ అండి. బ్యాక్ నెక్ కట్ చేసుకుంటున్నాను నేను. చూసారు కదా, నైన్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను నేను బ్యాక్ నెక్. బ్యాక్ కాబట్టి కొంచెం డీప్గానే కట్ చేసుకుంటాను నేను. సో దీన్ని స్క్వేర్ షేప్లోనే కట్ చేశానండి. బ్యాక్ నెక్ నేను స్క్వేర్ షేప్లోనే పెట్టుకున్నాను, మోడల్ ఏం పెట్టట్లేదు ప్రజెంట్. ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేశానండి, అంతే. బ్యాక్ నెక్ ఇంకేం అవసరం లేదు బ్యాక్ పార్ట్కి. సో చూసారు కదా, ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. మన హ్యాండ్ నేను two by four hands cut చేస్తున్నానండి. చూసారు కదా, హ్యాండ్ లెంత్, ఇది ఆర్మ్ రౌండ్ ఇలా మార్క్ చేసేసుకోండి. ఇలా నీట్గా మార్క్ చేసేసుకోండి. హ్యాండ్ లూజ్ మనం ఇప్పుడు తీసుకుందామండి. హ్యాండ్ లూజు చూసారు కదా, ఇలా నీట్గా హ్యాండ్ లూజ్ మార్క్ చేసేసుకోండి. కొంచెం లెంత్ ఎక్కువ తీసుకున్నానండి ఖర్చు, ఎందుకంటే నేను మిడిల్లో ఒక త్రీ ఫోర్ ఫిల్స్ పెడతాను, అందుకని కొంచెం లెంత్ యాడ్ చేసుకున్నాను నేను ఖర్చు కోసము. నార్మల్ ఖర్చు కంటే కూడా కొంచెం ఎక్కువే తీసుకున్నాను, కొంచెం ఫిల్స్ పెడదామని హ్యాండ్కి లైట్గా. చూసారు కదా, ఇలా కట్ చేసేసుకోండి. అన్నీ ఈక్వల్గా చూసుకొని నీట్గా క్లాత్ అంతా సెట్ చేసుకొని కట్ చేసుకోండి. ఎందుకంటే కటింగ్ అయ్యాక కింద ఒకవేళ ఈక్వల్ లేకపోయిందనుకో ప్రాబ్లం అవుతుంది. సో ఇలా నీట్గా కట్ చేసేసుకుందాము. ఫుల్ హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చండి కొంతమంది, ఫుల్ హ్యాండ్స్ ఇష్టపడే వాళ్ళు ఫుల్ హ్యాండ్స్. నేను షార్ట్ హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ కాకుండా three by four hands cut చేశానండి. సో హ్యాండ్స్ is ready అండి.
మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కట్ చేసుకుందాము. డబల్ ఫోల్డ్లో వేసానండి నేను. క్లాత్ తీసుకొని డబుల్ ఫోల్డ్ చేసుకొని వేసుకున్నాను. క్లోజెడ్ క్లోజెడ్ సైడ్ నా సైడ్ ఉంచుకొని ఓపెన్ సైడ్ అటు సైడ్ ఉండేలాగా చూసుకోండి. క్లోజ్డ్ సైడ్ మీ సైడ్ ఉంచుకోండి. సో నెక్ నెక్ లైనింగ్ ఏదైతే ఉందో బ్యాక్ది అది ప్లేస్ చేసుకున్నాను మెయిన్ క్లాత్ మీద. సో నీట్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు నెక్ మీరు అప్పుడే లైనింగ్ క్లాత్ లాగా కట్ చేయకండి, మనము కుట్టుకునేటప్పుడు కట్ చేసుకుందాము. సో ఇలా నీట్గా లైనింగ్ ఫ్యాబ్రిక్ ప్లేస్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందాము. చూశారు కదా, ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ కట్ చేసుకుందామండి. చూసారు కదా, ఈ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అటు సైడ్ తీసుకున్నానండి. ఎప్పుడైనా కూడా క్లోజ్ క్లోజ్డ్ సైడ్ మన సైడ్ ఉండాలండి, ఓపెన్ సైడ్ ఆపోజిట్ సైడ్ ఉండాలి. సో ఇది కూడా లైనింగ్ ప్లేస్ చేసుకొని మెయిన్ క్లాత్ కట్ చేసుకోండి. ఇలా కట్ చేసేసుకోండి. ఇది Princess cutting కాబట్టి ఫ్రంట్కి టూ పార్ట్స్ వస్తాయండి. నార్మల్ కటింగ్ కావాలంటే అది ఒక పార్టే వస్తుందండి, ఇలా టూ పార్ట్స్ ఏం అవసరం లేదు. సో నేను Princess కటింగే మ్యాక్సిమం కుట్టుకుంటానండి. సో దానికే టూ పార్ట్స్ వస్తాయి ఫ్రంట్కి కూడా. సో ఇంకొక పార్ట్ కూడా ఇలా మెయిన్ క్లాత్ మీద ప్లేస్ చేసి కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా కట్ చేసుకుందాము. ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను కంపల్సరీ. కమెంట్ చేయండి. సో ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. చూసారు కదా, హ్యాండ్స్ని ఫోర్ ఫోల్డ్ కింద వేసానండి నేను క్లాత్ని, మెయిన్ క్లాత్ని. ఆల్రెడీ డబుల్ ఫోల్డ్లో ఉంది కదా, దాన్ని ఇంకో ఫోల్డ్ వేసాను. సో ఫోర్ ఫోల్డింగ్స్ అవుతాయి. సో ఇలా కట్ చేసుకోండి.
ఇప్పుడు ఓపెన్ సైడ్ మన సైడ్ ఉందండి, క్లోజ్డ్ సైడ్ ఆపోజిట్ సైడ్ ఉంది. హ్యాండ్స్ కట్ చేసి అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయింది బాడీ పార్ట్. ఇది హ్యాండ్స్ అండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తానండి మీకు. ఒకసారి అన్నీ చూద్దాము బాడీ పార్ట్స్లో. ఇది హ్యాండ్స్ అండి, చూసారు కదా హ్యాండ్స్. ఇది బ్యాక్ పార్టు, ఇది ఫ్రంట్ అండి. చూడండి, ఇది ఫ్రంట్, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది ఫ్రంట్ చూసారు కదా, ఫ్రంట్కి టూ పీసెస్ వస్తుందండి. ఇది Princess cutting అండి. సో హ్యాండ్స్, ఇవి హ్యాండ్స్ అండి. ఇది బ్యాక్. ఓకే కదా, బాడీ పార్ట్స్ రెడీ అండి. బాడీ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు దానికి కింద పార్ట్కి లైనింగ్ చూసుకుందాం. ఫుల్ సర్కిల్ ఆఫ్ అంబ్రిల్లా తీసుకుంటున్నానండి నేను. దాని కింద ఫిల్స్ పెట్టుకుంటాను. సో దానికి ఒక క్లై ఒక క్లాత్ని స్క్వేర్ షేప్లో మడత పెట్టి దాన్ని ఇలా కోన్ లాగా మడత పెట్టుకోవాలండి మనము. సో నాకు నడుము లూజ్ వచ్చేసి చూశారు కదా, ఇలా డ్రెస్ తీసుకొని దాన్ని కొలత కొలత ప్రకారం ఇందాక పాపది ఏ విధంగా అయితే తీసుకున్నానో లాస్ట్ వీడియోలో అలాగేనండి. ఈ లెంత్ని డబుల్ ఫోల్డ్లో తీసుకుందాము. సో చూసారు కదా, ఒకసారి టేప్తో మెజర్మెంట్ చేసుకుందామండి ఈ లైన్ని. చూసారు కదా, ఇలాగా టెన్ ఇంచెస్ వచ్చిందండి. మనం బాడీ పార్ట్కి టెన్ ఇంచెసే తీసుకున్నాం కదండి, దానికి టూ ఇంచెస్ ఖర్చుకి యాడ్ చేసుకున్నాము. దీనికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది ఖర్చుకి. సో కింద మొత్తం లెవెన్ వచ్చేలాగా మనము కొలుసుకొని యాడ్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా కట్ చేసుకుందాము.
నడుము. దీని నుంచి కిందకి లెంత్, మన బాడీ నుంచి కిందకి ఎంతైతే పొడవు ఉందో ఆ లెంత్ చెక్ చేసుకుందామండి. నాకు టోటల్లీ థర్టీ ఉందండి లెంత్, బాడీ పార్ట్ నుంచి కిందకి థర్టీ ఉంది అంబ్రిల్లాకి. సో నేను ఫైవ్ ఇంచెస్ ఫిల్స్ పెట్టుకోవాలనుకుంటున్నాను మా పాపలాగే. So twenty five inches main తీసుకోవాలి కదా, ఇది లైనింగ్ క్లాత్ కాబట్టి నేను థర్టీ ట్వంటీ టూ తీసుకుంటున్నానండి. చూసారు కదా, పైన మనము టేప్ జరుపుకుంటూ ట్వంటీ టూ ఇంచెస్ కింద మార్క్ చేసుకోవాలండి. ఇలా ట్వంటీ టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి చూసి చూపించిన విధంగా. సో చూపించిన విధంగా ట్వంటీ టూకి ట్వంటీ టూకి టేబుల్లో జరుపుకుంటూ మార్క్ చేసేసుకోండి. నడుము దగ్గర నుంచి చూసారు కదా, నడుము దగ్గర నుంచి ట్వంటీ టూ ఇంచెస్కి ఇలా మార్క్ చేసేసుకుందాము. కంప్లీట్ జరు ఇలా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ ట్వంటీ టూ ఇంచెస్కి మార్క్ చేసుకుందామండి. ఇలా చూసారు కదా, ఇలా నీట్గా క్లాత్ జరుపుకుంటూ ట్వంటీ టూ ట్వంటీ టూ ఇంచెస్కి మార్క్ చేసుకుందామండి. చూపించిన విధంగా మార్క్ చేసుకుని ఆ మార్క్స్ అన్నీ కూడా ఇలా కలుపుకోండి. ఇలా మార్క్స్ అన్నీ కూడా కలిపేసుకోండి. సో చూసారు కదా, ఫైనల్గా ఇలా మార్క్స్ మార్క్ చేసుకున్నాము. సో దీన్ని కట్ చేసుకున్నామండి. చూసారు కదా, అది నడుము దగ్గర నుంచి కింద పొడవు ఇలా కట్ చేసుకుందాం మార్క్ చేసుకొని. సో మెయిన్ క్లాత్ మీద పెట్టి కట్ చేసుకున్నాం. మెయిన్ క్లాత్ కూడా ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని దాన్ని కోన్ లాగా ఫోల్డ్ చేసుకున్నానండి. చూసారు కదా, దీని మీద లైనింగ్ క్లాత్ వేసాను, ప్లేస్ చేశాను. సో దీని ప్రకారమే నడుము కట్ చేశాను. దాని కింద త్రీ ఇంచెస్ యాడ్ చేసి ట్వంటీ ఫైవ్ ఇంచెస్కి కట్ చేశాను. ఇది ఫిల్స్ పెట్టేదానికండి ఫైవ్ ఇంచెస్ క్లాత్ యాడ్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, చాలా పీసులు కావాలి కదండి కింద ఫిల్స్ సర్కిల్ ఆఫ్ అంబ్రిల్లాకి ఫిల్స్ పెడతాం కాబట్టి చాలా క్లాత్ పడుతుంది కదా. సో ఫైవ్ ఇంచెస్కి ఒక వన్ మీటర్ కంప్లీట్ కట్ చేశానండి కింద ఫిల్స్ కోసం ఫైవ్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ ప్రకారం. సో కటింగ్ అయిపోయిందండి. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.